నిన్నటి దినం వేలూరులో గీతాంజలి అనే ఒక లబ్ధిదారురాలు కొన్ని రకాల వేధింపులకు గురి అయి ఆమె సూసైడ్ చేసుకోవడం జరిగింది. టోటల్గా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి సంక్షేమ పథకాలను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా నేను మహిళల పక్షపాతిని, మహిళలకే ప్రతి ఒక్క అభివృద్ధి సంక్షేమాన్ని అందిస్తానని కంకణం కట్టుకొని ఎక్కడా లేని విధంగా, దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఇళ్ల పట్టాలు అందించడమే కాకుండా పట్టాలను రిజిస్టర్ చేయించడం జరుగుతూ ఉంది. దాన్ని ఆ ఒక్క లబ్ధిదారురాలు గీతాంజలి అనే అమ్మాయి తన ఆనందాన్ని యాంగ్జైటీగా ఎక్స్ప్రెస్ చేసిన మాట వాస్తవమే. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెషన్స్ చేస్తూ ఉంటారు. తను ఒకటికి రెండు పథకాలకు లబ్ధిదారులు అయినప్పుడు సంతోషంగా తెలిపింటుంది. ప్రతిపక్షానికి సంబంధించిన జనసేన, టీడీపీకి సంబంధించిన వ్యక్తులు దాన్ని అసభ్యకరంగా ట్రోలింగ్స్ పెట్టడం అనేది ఒక నిష్కారణంగా ఒక పౌరురాలు ప్రాణం తీయడానికి కారణమైనారు. ఎదుటి వ్యక్తి ఏదైనా చేసినప్పుడు, సంక్షేమ అభివృద్ధి పథకాలు చేసినప్పుడు దాన్ని స్వాగతించాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని ఎవరైనా సరే విశ్లేషకులు గమనించి చూస్తే సంక్షేమంలోనే అభివృద్ధి దాగి ఉంది. అది కూడా మహిళలకే ఇస్తున్నారు. ప్రతి దాన్ని ప్రతి పథకం ముందు ఉండేటప్పటికీ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంది. అభివృద్ధిలోనే సంక్షేమం, ఒక విద్యా విధానం మార్పు కానీ, ఒక ఇళ్ల పట్టాల విషయంలో దాన్ని హక్కుదారురాలుగా మహిళను చేయడం కానీ, ప్రతి ఒక్కటి ఆయన రెండింటిని లింక్ చేసి చేస్తా ఉన్నారు. ఇటువంటి ముఖ్యమంత్రి దేశంలోనే లేడు. దాన్ని ఆ అమ్మాయి సంతోషంగా ఎక్స్ప్రెస్ చేసినప్పుడు మీరు ట్రోలింగ్స్ ఆ విధంగా పెట్టి ఒక ప్రాణాన్ని బలిగొనడం వల్ల మీకు ఏం లబ్ధి జరిగింది ఇక్కడ? చాలా తప్పమ్మ. మహిళలు కూడా చాలా ఆత్మస్థైర్యంతో ఉండాలి. ఏ దానికి భయపడాల్సిన అవసరం లేదు. ఇటువంటి వాళ్ళు ప్రత్యర్థులుగా ఉన్నారు కాబట్టి, ప్రతిపక్ష పార్టీ నాయకులుగా ఉన్నారు కాబట్టే ముందుగానే ముఖ్యమంత్రి ఇవన్నీ ప్రివెంటివ్ యాక్షన్ తీసుకోవాలనే ప్రతి గ్రామ వార్డు సచివాలయాల్లో మహిళా పోలీసును నియమించినారు. మీకు ఏదన్నా ఇట్లా సున్నితమైన అంశాలు నొప్పి తగిలినప్పుడు మీరు ఎక్కడ మొహమాట పడకుండా స్టేషన్స్కు వెళ్ళాలనే భయం కానీ ఒక ఫీలింగ్ కానీ ఉన్నప్పుడు గ్రామ వార్డు సచివాలయాల్లో మన మన జగనన్న మన ముఖ్యమంత్రి గారు పెట్టిన మహిళా పోలీసును మీరు ఉపయోగపెట్టుకోవాలని నేను మీడియా ముఖంగా ప్రజలకు అందరికి కూడా తెలుపుతున్నాను. ఎక్కడే కానీ మీకు ఏ రకమైన ఇబ్బంది కలిగినా కూడా వెంటనే మీరు వార్డు సచివాలయ వ్యవస్థలో ఉన్న మన మహిళా పోలీసులను ఉపయోగపెట్టుకోండి. అయినా కూడా ప్రభుత్వ యంత్రాంగంలో శాంతి భద్రతలకు సంబంధించిన వ్యవస్థ కూడా కొంచెం పటిష్టంగా ఇక నుంచి డెప్త్గా చూడాలని మేము కూడా కోరుకుంటున్నాము మహిళల తరపున. ఇలాంటి ట్రోలింగ్స్ని కంట్రోల్ చేయడంలో ఇక్కడ ఈ ఇష్యూలో ట్రోలింగ్ పెట్టిన వాళ్ళపైన తీసుకునే యాక్షన్ బట్టి ఇవి పునరావృతం కాకుండా కంట్రోల్ చేసేదానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా మహిళలందరూ కూడా మన జగనన్న ఇచ్చిన అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి ఏమి మీరు నిర్మోహమాటంగా ధైర్యంగా మాట్లాడొచ్చు. మీరే జగనన్న సైన్యం, మీరే జగనన్న వారధులు. కాబట్టి మీరు ఎక్కడా కూడా భయపడాల్సిన పని లేదు. మీరు సచివాలయ వ్యవస్థలో ఉన్న మన అడ్మినిస్ట్రేషన్ అంతా ఉపయోగపెట్టుకోవాలి. దీనికి కారకులైన వాళ్ళను కఠినంగా శిక్షించాలి. దీన్ని డెప్త్గా ఈ ట్రోలింగ్స్ కానీ దీనిలను స్క్రూటినీగా ఎవరైతే ఆ ట్రోలింగ్స్ పెడతా ఉన్నారో దాన్ని ఆధార్ కార్డ్స్ను స్క్రూటినీ వ్యవస్థ డీప్గా ఉండాలని మేము కొంచెం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కానీ దీనికి సంబంధించిన విభాగాలు డీప్గా పనిచేయాలని కోరుకుంటున్నాము. దీనికి సంబంధించిన శాంతి భద్రతల గురించి కూడా డెప్త్గా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నామండి.